అందరికీ నమస్కారం. మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు బీదరికములో ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కనీసము త్రాగడానికి కూడా నీళ్లు లేక ఎన్నో బాధలు పడుతున్న సమయములో కుప్పములో అత్యంత ఖరీదైనటువంటి ఒక పూరి గుడిసెను నిర్మించారు. అలాగే అమరావతిలో అతి చౌకగా ఐదు ఎకరాలలో ఒక భవన నిర్మాణం చేయాలని సంకల్పించారు. అలాగే హైదరాబాద్ లో అత్యంత బీదరికములో ఉన్నటువంటి ప్రదేశము జూబ్లీ హిల్స్ లో ఎంత చిన్న ఇల్లు ఉందో అన్ని విషయాలు మనం తెలుసుకుందాం. రీసెంట్ గా కుప్పంలో ఇంటిని ప్రారంభించారు. ఆ విషయాలన్నీ తెలుసుకుందాం. బాబు గారు మొదలు పెట్టండి. బాబు గారు మీరు ఎంత బీదరికంలో ఉన్నారో అర్థమవుతుంది. అంత బీదరికంలో కూడా ఇంత చక్కటి పూరి గుడిసెను నిర్మించారు. మీరు కాలు పెడతానే ఎన్నో శుభ సూచకాలు వచ్చాయి. నాకు చాలా సంతోషముగా ఉన్నది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఎంతో చక్కగా అతి బీదరికములో ఆయన చక్కటి పూరి గుడిసెను కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి కుప్పములో ఏర్పాటు చేసి అమ్మగారితో చక్కగా ఓపెనింగ్ చేశారు. చాలా సంతోషం. ఇకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల డెబ్బైలో ఆయన రాజకీయ ప్రవేశం చేసేటప్పటికి తండ్రి గారైనటువంటి కర్పూరం నాయుడు గారు కేవలము రెండు ఎకరాల భూమి మాత్రమే కలిగి ఉన్నారు. కానీ ఈ రోజు బాబు గారు లక్షల కోట్ల ఆస్తులకు ఆయన అధిపతి అయి ఉన్నారు. ఆయన సహధర్మచారిణి పంతొమ్మిది వందల తొంభై రెండులో హెరిటేజ్ అనేటువంటి గొప్ప ప్రాజెక్టును ప్రారంభించి, అదేనండి పాల ప్రాజెక్టును ప్రారంభించి అనేక లక్షల కోట్లు సంపాదించి ఆవిడ ఎంతో దినదినాభివృద్ధి చెందుతూ అసలు ఏ భోజనం లేకుండా ఎంతో కష్టాల్లో అల్లాడుతున్నారని చెప్పి మనం తెలుసుకోవాలి. ఇకపోతే బాబు గారి ఆస్తి విషయానికి వస్తే అమ్మగారికి మాత్రము చాలా తక్కువ ఆస్తులు కలిగి ఉన్నాయి. అమ్మగారికి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో అఫిడవిట్లో పొందుపరిచిన దాన్ని బట్టి మొత్తం ఆస్తులు ఎనిమిది వందల తొంభై ఐదు పాయింట్ నలభై ఏడు కోట్ల రూపాయలు అమ్మగారు ఆస్తులు కలిగి ఉన్నారట. అలాగే ఎన్నో రకాల హెరిటేజ్ ఫుడ్ లో మాత్రము అనేక కోట్ల రూపాయలు సంపాదించారు. చెన్నై శ్రీ పెరంబుదూరులో కూడా కమర్షియల్ భవనం ఉందంట అమ్మగారి పేరున ముప్పై పాయింట్ పది కోట్ల రూపాయలు. బంగారు వజ్రాలు వెండి ఆభరణాలు అయితే మూడు కోట్లు, అప్పులు మాత్రము కేవలము ఆరు కోట్ల.
ఎనభై మూడు లక్షలు మాత్రమే ఉన్నాయట. అంటే అమ్మగారి యొక్క గొప్ప విషయాలను మనం అందరము కూడా ఆవిడ యొక్క కృషిని కూడా మనం అభినందించక తప్పదు. ఏమైనా గాని ఈ సీక్రెట్ ప్రజలందరికీ చెప్తే చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా ఎంతో చక్కగా సంపద సృష్టించి కోటీశ్వరులైపోవడం ఖాయంగా కనపడుతుందన్నమాట. ఇకపోతే బాబు గారికి హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో అత్యంత నిరుపేదలు నివసించే ప్రాంతమైనటువంటి జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి ఇంటి విషయము కూడా మనము తెలుసుకుందాం. మన నిరుపేద చంద్రబాబు నాయుడు గారు జూబ్లీ హిల్స్ లో పద్నాలుగు వేల తొమ్మిది వందల చదరపు అడుగులలో చక్కటి పూరి గుడిసెను నిర్మించుకున్నారు. దానికి కేవలము ఎంతో తక్కువగా డెబ్బై కోట్ల ఇరవై లక్షల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి అత్యంత పేదరికంలో ఉన్నా కూడా అత్యంత హీనమైనటువంటి పూరి గుడిసెను నిర్మించారు. ఆ పూరి గుడిసెలో లేనటువంటి సౌకర్యాలేమీ లేవట. అనేక రకములైనటువంటి విలాసవంతమైనటువంటి అన్ని సౌకర్యాలు కలిగి ఉన్నాయట. అలాగే పది కార్లను లిఫ్ట్ లో తీసుకొని పై అంతస్తు వరకు తీసుకెళ్ళినటువంటి పార్కింగ్ ప్లేస్ కూడా పైన టెర్రస్ లో ఏర్పాటు చేశారట. ఎన్నో బీదరికములో ఉన్నా గాని ఎన్నో సౌకర్యాలు కల్పించుకొని బాబు గారు అత్యంత బీదరికములో ఎన్నో కష్టాలు పడుతూ జూబ్లీ హిల్స్ లో కష్టపడుతున్నారట. అలాగే సంటోడున్నారు కదండి, దేవాంశ కోసము సెపరేటుగా ఒక గొప్ప బెడ్రూమ్ ను కూడా ఏర్పాటు చేశారట. ఆ బెడ్రూమ్ లో రకరకాల పిల్లల బొమ్మలు, కార్టూన్ బొమ్మలు, తొక్క తోలు తోటకూర అన్ని కూడా ఏర్పాటు చేసి ఆ భవనము మన యొక్క యువరాజు అదేనండి బీదరాజు గారి యువరాజు నారా దేవాంశ గారికి ఎంతో అనుకూలముగా ఉండేటువంటి పూరి గుడిసెలు చక్కటి రూమును కూడా ఏర్పాటు చేసినటువంటి ఘన చరిత్ర కలిగిన మన బాబు గారికి ఎంతో పేదరికములో ఉన్నా గాని అనేక సౌకర్యాలు కలిగినటువంటి పూరి గుడిసెలు కలిగి ఉన్నారని చెప్పడంలో ఎంత మాత్రము అతిశయోక్తి లేదు. ఇకపోతే నారా భువనేశ్వరమ్మ గారు పంతొమ్మిది వందల తొంభై రెండులో స్థాపించినటువంటి హెరిటేజ్ అనేటువంటి పాల పదార్థాల కంపెనీ మాత్రము ఇప్పుడు నిమిష నిమిషానికి కోట్లు గడిస్తూ లక్షల కోట్లకు పడగెత్తింది. ఈ సీక్రెట్ మాత్రం అమ్మగారు గాని బాబు గారు గాని Nara Lokesh గారు గాని ఎవరికి చెప్పరు. ఎందుకంటే అందరూ కోటీశ్వరులు అయిపోతారని అమ్మగారి స్వార్థముతోటి అమ్మగారు లక్షల కోట్లు ఆర్జించి ఎంతో ఘన చరిత్ర కలిగి ఉన్నారు. బాబు గారు కూడా ఈ సీక్రెట్లు మాత్రం ప్రజలకు చెప్పరు. సంపద సృష్టిస్తాము తమ్ముళ్ళు అని చెప్పి సొల్లు మాటలు చెప్పుకుంటా ఎంత కాలము కాలము గడుపుతారు బాబు గారు అని చెప్పి ప్రజలందరూ అడుగుతున్నారు. బాబు గారు మీరు బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, మీ ముని మనములందరూ బాగుండాలి. అందరికీ నమస్కారము. బాయ్.
Bye bye.